పట్టభద్రులు కూటమికే పట్టం కట్టారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్పష్టమైన విజయాన్ని అందించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా ఘన విజయం సాధించారు. మొత్తం తొమ్మిది రౌండ్ల ఓట్ల లెక్కింపు పూర్తి కాగా ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఓట్ల భారీ ఆధిక్యం వచ్చింది. మొత్తం తొమ్మిది రౌండ్లు కలిపి ఆలపాటి రాజా లక్షా నలభై ఐదు వేల ఓట్లు సాధించగా పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు కేవలం అరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్లకే పరిమితమయ్యారు. ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు చెల్లుబాటు కాలేదు. ఆలపాటి రాజాకు వచ్చిన మెజార్టీ ఓట్ల కన్నా లక్ష్మణరావుకు తక్కువ ఓట్లు పోలయ్యాయి. ఇంతటి భారీ విజయం ఇచ్చిన పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటున్న ఆలపాటి రాజాతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేసినటువంటి కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ఘన విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థులు ఎవరు కూడా ఆయన దరిదాపుల్లోకి రానటువంటి పరిస్థితి. అవతల వాళ్ళు సాధించినటువంటి ఓట్లు ఈయన మెజార్టీ కంటే చాలా తక్కువగా ఉండడం కూడా ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది. మరి ఈ విజయం గురించి ఆలపాటి రాజా గారు ఏమంటున్నారు, ఆయన మాటలు తెలుసుకుందాం. సరే, ఎట్లా ఈ విజయాన్ని ఎలా చూడాలి? సాధారణ ఎన్నికలు ముగిసిన ఒక తొమ్మిది పది నెలల తర్వాత జరిగినటువంటి ఎన్నికలు, దాదాపు రెండు జిల్లాల పరిధిలో ముప్పై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు ఎలా చూడాలి?
మొట్టమొదటి నుంచి నా ఎన్నికల ప్రచారం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా మీరిచ్చినటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ద్వారా ఏర్పడినటువంటి కూటమి నాయకత్వం, కూటమి పాలన మరొకసారి మీరు మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత మీ అందరి భుజస్కంధాల మీద ఉంది. ఎందుకంటే అస్తవ్యస్తమైనటువంటి సమాజాన్ని, ఈ రోజున విధ్వంసం కాబడినటువంటి రాజధానిని, నిర్వీర్యమైపోయినటువంటి ప్రాజెక్టుల్ని, పారిపోయినటువంటి పరిశ్రమల్ని మరలా వీటిలన్నింటినీ గాడిలో పెట్టుకుంటూ ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా వైపుకు తీసుకువెళ్ళాలి అంటే మరొకసారి నేను అభ్యర్థినైనా కూడా నేను మిమ్మల్ని అడగాల్సినటువంటి అవసరం, అభ్యర్థించాల్సినటువంటి అవసరం ఉన్నా కూడా ఒక అడుగు ముందుకు వేసి మీరు ఆలోచించాల్సిన నేపథ్యం ఏంటంటే, ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో నా విజయం అనివార్యమైతే ఆ విజయాన్ని మీరు చేకూర్చి మరొకసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికినప్పుడే సుస్థిరమైనటువంటి పాలన మనం అనుకునే అన్నింటిని కూడా సాధించడానికి ఒక సందేశాన్ని, సంకేతాన్ని ఇవ్వచ్చు అని చెప్పి నేను ఎన్నికల ప్రచారంలో ప్రతి చోట కూడా నా యొక్క ఈవెన్ పదజాలం కూడా మార్చకుండా చెప్పానని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే అది అవసరం. ఇవాళ ఒక అభ్యర్థిగా కాదు, కూటమి నాయకత్వం బలపరిచిన అభ్యర్థిగా చూడమని చెప్పాను. ఒక వ్యక్తిగా చూడొద్దు మీరు. ఈ రోజున ఆ రకంగా ఆలోచించగలిగితేనే ఈ రాష్ట్రానికి న్యాయం చేయగలిగిన వాళ్ళతో, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో భాగస్వాములు అవుతామని చెప్పి నేను చెప్పినటువంటి సందర్భం దాన్ని పూర్తిగా ప్రజలు విశ్వసించారు, నమ్మారనే భావన నాకైతే ఉంది. అందువల్లనే ఈ ఎన్నికల్లో అంత పెద్ద విజయాన్ని సాధించగలిగాను.
ఎలక్షన్ పోలింగ్ దగ్గరకు పడే కొద్దీ మీ ప్రత్యర్థులందరూ కూడా మీ పైన విమర్శలు దాడి చేశారు. కార్పొరేట్ వ్యక్తి అని చెప్పేసి కావచ్చు, లేకపోతే నిరుద్యోగుల ఆకాంక్ష నెరవేర్చట్లేదు, డిఎస్సి వేయలేదు, గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయలేదు, ఇలాంటి విమర్శలను కూడా చేశారు. వాటిని కూడా అధిగమించి ఎట్లా ప్రజలు ఈ విజయాన్ని కట్టబెట్టారంటారు?
ఇక్కడ నేను దాదాపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా కొనసాగుతున్నటువంటి వ్యక్తిని. పదవి ఉన్నా పదవి లేకపోయినా. ఎనభై తొమ్మిదిలో ఆ రోజుల్లో ఓడిపోయినప్పుడే నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి తెలుగు యువత అధ్యక్షుడిగా ఉండి గ్రామ గ్రామాన తిరిగాను. గత ఐదేళ్లలో కూడా నేనేమి ఏ రకంగా ఉన్నాననేది నేను కొత్తగా నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అందుకనే ప్రజలు వారి మాటలను విశ్వసించలేదు. రెండు, వీరు ఎప్పుడైతే ముసుగులో రాజకీయాన్ని చేయాలని ప్రయత్నించారో, రెండు పీడిఎఫ్, వైసీపీ ఒకళ్ళ కోసం ఒకళ్ళు అన్నట్టుగా ముందు బహిష్కరించామని చెప్పి ఎన్నికలు, ఆ తర్వాత మనం కూటమి నాయకత్వానికి ఎదురుగా ఎవరి నుంచి ఉంటే వాళ్ళకి మనం మద్దతు పలకాలని చెప్పి ఒక డిఫరెంట్ వేలో ఏదో టచ్ చేసినట్టుగా రాజకీయాన్ని చేయాలని ప్రయత్నిస్తే ప్రజలు అలాంటి అంశాలకి స్థానం ఇవ్వరు అని చెప్పి నా భావన. అందులో పట్టభద్రులు, విఘ్నులు, అనుభవజ్ఞులు, ఈ సమాజాన్ని కాసి వడబోసిన వాళ్ళు ఇలాంటి వ్యవహారంగా వ్యవహరిస్తే తప్పకుండా వీళ్ళని ఈ రకమైనటువంటి తీర్పు వేస్తారు. ఎందుకంటే గత ఎన్నికల్లో జరిగిన నష్టాలు, ఉద్యోగ సంఘాలని ఉద్యోగస్తుల మీద దాడి చేసినప్పుడు వీరు మాట్లాడలేదు. అదేవిధంగా పక్కనున్న తోటి ఎమ్మెల్సీని దూషణ భూషణలతో ఒకే వేదిక మీద ఉన్నప్పుడు వీరు వారిని ఎందుకు చేశారు ఈ పని అని చెప్పి వారిని నిలదీయలేకపోయారు. ఇంకెప్పుడు పోరాటం చేస్తారు? గత దీంట్లో జరిగినటువంటి నష్టం ఉద్యోగస్తులకు ఇంకెప్పుడు జరగదు. ఏ ప్రభుత్వం కూడా చేయదు అలాంటి తప్పులు. అలాంటి తప్పులు చేసినప్పుడు మీరు ఎందుకు నిలదీయలేదు అనే భావన ప్రజలందరికీ ఉంది, వాళ్ళ ఉద్యోగస్తులకి ఆ రకంగా ఉంది. అందుమూలంగానే నాకు ఇంత మెజారిటీ వచ్చిందని చెప్పి నా భావన. ఖచ్చితంగా ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళి వారధిలాగా పనిచేయటానికి నేను ఎప్పుడు కూడా ప్రజల మనిషిని.
Thank you sir, thank you. ఇది తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల్లో నమ్మకాన్ని కొనసాగింపే ఈ ఎన్నికల ఫలితాలు ఉన్నాయని చెప్పేసి ఆ నిదర్శనమే ఇంత భారీ మెజార్టీ తనకు దక్కిందని చెప్పేసి కూడా ఆలపాటి రాజా చెప్తున్నారు. దీని ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేసి ఎవరైతే తనకు ఓటర్లు ఉన్నారో పట్టభద్రులు కావచ్చు, లేకపోతే ఉద్యోగులు కావచ్చు, వారి యొక్క ఆకాంక్షలు నెరవేర్చే విధంగా కూడా పనిచేస్తానని చెప్పి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV News, గుంటూరు.